ఫ్రెండ్, కొన్ని వందల కోట్ల మానవుల యొక్క హృదయాల్ని హరించి వేసినటువంటి సంఘటన జరిగింది కువైట్లోను. కాలు చూడండి, అరుకాలు ఎలా కాలిపోయిందో, తల, మొండెం, చేతులు, కాళ్ళు కాలిపోయి చెల్లా చెదరం అయిపోయి బిల్డింగ్లోను. బాబోయ్, చూస్తుంటేనే చాలా చాలా భయంగా ఉంది. ఇంకా కూడా ఎవరిని కదిలించినా కువైట్లో అసలు ఆ సంఘటన గురించే బాధపడేవాళ్ళు, చింతపడేవాళ్ళు అందరూ కూడా చాలా దారుణంగా జరిగిపోయింది. భారతీయులు నలభై ఐదు మంది చనిపోయారు. మళ్ళీ ఇంకా చాలా చాలా దేశస్తులు గాయాల పాలయ్యారు అనేసి చాలామంది కూడా ఇంకా బాధపడుతున్నారు. ఈ జూన్ పన్నెండో తారీఖు తెల్లవారు జరిగినటువంటి తెల్లవారుజామున జరిగినటువంటి సంఘటన గురించి ఇంకా అందరూ కూడా ఎవరినైనా కదిలించినా అన్న ఎలా ఉన్నావు అంటే అదే సంఘటన గురించి డిస్కషను, అదే సంఘటన గురించి బాధపడడం, ఇంకా చాలా బాధలోనే ఉన్నారు కువైట్లో మన వాళ్ళందరూ కూడాను. ఈ యొక్క ప్రమాదం జరగడానికి మెయిన్ కారణం వచ్చేసి చాలామంది కూడా బయటకు వస్తున్నటువంటి నిజాలు, వాస్తవాలు ఇవే అని అంటున్నారు. షార్ట్ సర్క్యూట్ జరగడం వల్ల, కరెంటు షాక్ షార్ట్ సర్క్యూట్ జరగడం వల్ల ఈ యొక్క ప్రమాదం అనేది జరిగింది అనేసి మరి వాస్తవాలు, నిజాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. అది కూడా ఒక దేశస్థుడు అనమాట, వేరే దేశస్థుడు. ఆయన తెల్లవారుజామున మరి ఫోన్కి ఛార్జింగ్ పెడుతున్నాడో, మరి ఎందుకు ఆ వైర్ని కదిలిపాడో తెలీదు. ఆ యొక్క వ్యక్తి, ఆ పర్సను మరి లాగడం వల్ల ఈ యొక్క షార్ట్ సర్క్యూట్ అయ్యింది అనేసి చెప్పుకుంటున్నారండి. మసిరి దేశస్థుడు, లేదంటే వేరే కంట్రీ అయినా మరి ఎవరో తెలియదు కదా. అందరూ కూడా పాపము ఉన్న వాళ్ళు అందరిలోనూ కూడా మొత్తం గాయాలు పాలయ్యారు, చనిపోయారు. ఇంకా అది ఎవరు చేశారో ఏంటో కూడా తెలీదు. కొంతమంది అయితే వాస్తవాలు అయితే మాట్లాడుకుంటున్నారండి. నేనైతే దాని గురించి చెప్తున్నాను. ఇది మొత్తానికి ఫస్ట్ రీజన్ వచ్చేసి ఎలక్ట్రికల్ కరెంటు షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ యొక్క ఇంత పెద్ద అగ్ని ప్రమాదం అనేది జరిగింది. నెక్స్ట్ రెండో పాయింట్ వచ్చేసి అంతగా బిల్డింగ్లో మంటలు చెలరేగడానికి కారణాలు కూడా ఉన్నాయండి. షార్ట్ సర్క్యూట్ అంటే గమ్ముని ఒకవేళ షార్ట్ సర్క్యూట్ అయితే కనుక ఏదైనా బిల్డింగ్లో తొందరగా బయటపడతారు, ప్రాణాలు కాపాడుకుంటే టైం ఉంటుంది అనమాట. కొంచెం ఒక ఐదు పది నిమిషాలైనా పారిపోయి బయటికి వెళ్ళిపోయి ప్రాణాలు అనేది రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ అంతగా మంటలు వ్యాపించి చనిపోవడానికి మెయిన్ రీజన్స్ ఏంటంటే ఆ బిల్డింగ్లో వచ్చేసి వుడ్ వుడ్ పార్టీషన్ ఉందండి. మనకి రూమ్కి రూమ్కి మధ్యలో చెక్కలు ఆడతారు వీళ్ళు అక్కడ.
కొంతమంది చెక్కలు పెడతారు బిల్డింగుల మధ్యలోను, రూముల కింద ఏర్పాటు చేసి ఎక్కడో నలుగురు, ఎక్కడో ఇద్దరు, ఇక్కడ ఒక ఆరుగురు, అలాగా రూమ్ పార్టీషన్ గురించి ఎక్కువ వుడ్ అనేది ఉపయోగించారు. కలప, చెక్క. ఆ చెక్క ఉండడం వల్ల ఎక్కువగా మంటలు వ్యాపించడం జరిగింది. ఇమీడియట్గా అనమాట, విత్ ఇన్ సెకండ్లో మొత్తం తగలడిపోయింది. ఎందుకనేసి అంటే ఇక్కడ ఉష్ణోగ్రత అనేది వేడిగా ఉంటుంది కాబట్టి యాభై డిగ్రీల పైన ఉంటుంది. దాని గురించి మొత్తం వుడ్ అనేది చాలా వేడిగా ఉంది. ఇది గోడ చూడండి ఎంత ఎలా ఉందో, వేడిగా ఉంది గోడ. ఇంకా వుడ్ ఏ విధంగా ఉంటుంది, చిన్న నిప్పురవ్వ తగిలితే బొగ్గుమని మండిపోద్ది అనమాట. ఇక్కడ ఉపయోగించే వుడ్ కూడా చాలా చీప్ అండ్లో కాస్ట్ అనమాట ఉపయోగించేది వుడ్ అంతా కూడా పార్టీషన్కి. దానివల్ల పొట్టు పొట్టు కింద ఉంటుంది వుడ్ ఇక్కడ. దానివల్ల మొత్తం కూడా మంటలు వ్యాపించిన వెంటనే మొత్తం బిల్డింగ్ అంతా స్ప్రెడ్ అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే మొత్తం గ్యాస్ సిలిండర్లు ఉంటాయండి. ఎందుకనేసి అంటే ఇటువంటి లేబర్ క్యాంపుల దగ్గర ఇటువంటి నాలాంటి డ్రైవర్లకి బయట రూమ్ ఇచ్చినప్పుడు ఉంటాయి కొన్ని కొన్ని పెద్ద పెద్ద బిల్డింగ్లో సెపరేట్గా వంటగది ఉంటుంది అనమాట. ఆ ఫ్లోర్ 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 అయితే వంటకి సెక్షన్ సంబంధించింది అనమాట. అందులో ఇంచుమించు పది బండ్లు గ్యాస్ సిలిండర్లు ఉంటాయి వంటగది అంతా. ఎందుకనేసి అంటే ఒక నూట యాభై మంది పైగానే ఉంటారు అటువంటి బిల్డింగుల్లోనూ, అపార్ట్మెంట్లో రెంట్కి ఇస్తారు కదా. అటువంటి బిల్డింగ్లో నూట యాభై మందికి పైగానే ఉంటారు కాబట్టి అందరూ వండుకొని తినాలి కాబట్టి ఒకటి రెండు గ్యాసులు సరిపోవు, ఇంచుమించు పది పైన ఉండాలి గ్యాస్ సిలిండర్లు, గ్యాస్ స్టవ్లు. దాని గురించి కొంత ఎక్కువ మోతాదులో గ్యాస్ సిలిండర్ ఉండడం వల్ల ఎక్కువగా ఫైర్ అయిపోయి ఇమీడియట్గా చాలామంది చనిపోవడానికి ఆస్కారం ఉందనేసి చెప్పుకున్నారు. ఇంకొకటి వచ్చేసి టెర్రస్ పైకి వెళ్ళడానికి, ఇప్పుడు ఫైర్ అయింది గమ్ముని తప్పించుకోవాలంటే బాగా టెర్రస్ పైకి వెళ్ళిపోవాలి, అంతస్తు మీదకి, డాబా పైకి వెళ్ళిపోవాలి. ఆ బిల్డింగ్ పైకి వెళ్ళేటప్పుడు డోర్ ఉంటుంది, ఇటువంటి పైకి వెళ్ళడానికి డోర్ ఉంటుంది. ఆ డోరు క్లోజ్ చేసేసారనమాట, ఓపెన్లో లేదు. అది మెయిన్ రీజన్. ఇప్పుడు ఎలక్ట్రికల్ షార్టేజ్ జరిగింది, గమ్ముని కిటికీలో నుంచి దూకడానికైనా ఆరు అంతస్తుల బిల్డింగు ఎంతో పెద్దది అనమాట, చాలా పెద్దదే బిల్డింగ్ వచ్చేసి. అందులో నుంచి దూకి చనిపోయారు కొంతమంది, రక్షించబడ్డారు. ఇంకా కొంతమంది పైకి వెళ్ళి ప్రాణాలు కాపాడుకోవడం అనుకున్నప్పుడు అటువంటి డోరు ఓపెన్ చేసి లేదు, లాక్ వేసేసి ఉంది. ఇక్కడంతే మొత్తం అన్నీ కూడా ఆ డోర్లు అన్నీ కూడా లాక్ చేసి పెట్టేస్తారు పైన టెర్రస్ పైకి వెళ్ళకుండా. ఎందుకనేసి అంటే అటు నుంచి వేరే వాళ్ళకి రూమ్లోకి వెళ్ళిపోవడానికి వే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇటు నుంచి మేము వస్తాం, ఇటు నుంచి మేము వచ్చేది ఉంటుంది, అటు నుంచి వేరే వాళ్ళు వెళ్ళేది ఉంటుంది అనమాట. అంటే అటు సైడు వేరే వాళ్ళ పోర్షన్ ఉంటుంది అనమాట. ఇక్కడ అలాగ ఉంటాయి ఇల్లులు, ఒకే ఇల్లు ఉంటుంది, ఇటు ఫేసింగ్ ఉంటుంది, అటు ఫేసింగ్ ఉంటుంది. అందుకనేసి పైన వెళ్ళడానికి ఉండదు అనమాట. కొన్ని కొన్ని ఇళ్ళు అయితే ఓన్ అపార్ట్మెంట్లు అయితే డోర్ ఓపెన్లో పెడతారు పైకి వెళ్ళడానికి, పెంట్ హౌస్కి వెళ్ళడానికి, బాగా పైన ఫ్లోర్కి వెళ్ళడానికి. కొంతమంది ఇలాగ రెంటెడ్ బిల్డింగ్లు ఏం చేస్తారంటే సగం ఒకరికి సగం ఒకరికి ఇస్తారు కాబట్టి ఇంకా పైకి వెళ్ళకుండా లాక్ చేసి పెట్టేస్తారు. దాని గురించి ఆ రోజు ఆ డోర్ ఓపెన్లో లేకుండా ఉండడానికి కారణం మెయిన్ ఎక్కువ మంది చనిపోవడానికి కారణమైందండి. కువైట్లో, గల్ఫ్ దేశాల్లో అసలైన వేసవకాలం ఇప్పుడే స్టార్ట్ అయిందండి. చాలా అప్రమత్తంగా ఉండండి. చాలా చాలా వేడి ఉంటుంది, యాభై డిగ్రీల పైన ఉంటుంది వేడి అనేది, ఉష్ణోగ్రత అనేది. మనం ఎంత కూడా అప్రమత్తంగా ఉన్నా ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు. డ్రైవర్ రూమ్లు, ఇళ్లలో పనిచేసే లేడీస్ రూములు, మొత్తం ఆ ఏసీలు, పవర్కి సంబంధించినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా మెల్ట్ అయిపోతున్నాయి, తగలడిపోతున్నాయి, ఫైర్ అయిపోతున్నాయి. చాలా అప్రమత్తంగా ఉండాలి. మీరు ఛార్జింగ్ పెట్టినప్పుడు ఫోన్కి ఛార్జింగ్ ఫుల్ అయిపోతే కనుక తీసేయండి. అలాగే ఉంచారంటే మాత్రం మళ్ళీ బ్లాస్ట్ అయిపోద్ది. ఫోను ఛార్జింగ్ ప్లగ్లు ఉంటాయి కదా, అవి కూడా తీసేయండి ఆ పాయింట్ నుంచి. కరెంటు స్విచ్ బోర్డులో పెడతాం కదా, ఆ పవర్ పాయింట్లు కూడా తీసేసి పక్కన పెట్టండి. ఓన్లీ ఖాళీగా ఉంచండి నైట్ టైం. ఎందుకనేసి అంటే వేడికి ఎలక్ట్రికల్ వైర్లు అన్నీ కూడా మెల్ట్ అయిపోయి స్మెల్ వచ్చేస్తుంది. అలా బయట నుంచి మనం వెళ్తున్నా కూడా వైర్లు కాలిపోయిన స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ అంతలా ఉంటుంది. చాలా డేంజర్గా ఉంది పొజిషను. వాషింగ్ మిషన్లు, టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు, కార్లు అన్నీ కూడా మరి కాలిపోవడం అయితే జరుగుతాయి. చాలా అప్రమత్తంగా ఉండి ప్రాణాలు అయితే కాపాడుకోండి. కువైట్లో, గల్ఫ్ దేశాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండి వ్యవహరించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మరి మన దేశం యొక్క కార్మికులు నలభై ఐదు మంది చనిపోవడం జరిగింది. అందులో ఎక్కువ మంది కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, యూపీ, మన తెలుగు వాళ్ళు ముగ్గురు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చాలా బాధాకరం. పెరవల వాసులు ఇద్దరు ఉన్నారు అని తెలిసింది. శ్రీకాకుళం వాసులు ఒకరు ఉన్నారని తెలిసింది. వాళ్ళందరి యొక్క ప్రాణాలు ఆత్మకు శాంతి చేకూరాలని, వాళ్ళ కుటుంబాలకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన యొక్క ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు, కువైట్ గవర్నమెంట్ మరి ముగ్గురు కూడా కలిసి ఆర్థిక సహాయం చేయడానికి ముందుకొచ్చారు. ఈ యొక్క కంపెనీ ఏదైతే ఉందో, ఎన్బిటిసి కంపెనీ ఏదైతే ఉందో, మరి ఆ యొక్క కార్మికులు కార్మికుల యొక్క కంపెనీ ఏదైతే ఉందో ఎనిమిది లక్షల రూపాయలు మరి ఆర్థిక సహాయం చేసినట్టు ఇక్కడ లోకల్ మీడియా మరి చెప్పడం జరిగింది. చాలా ఆనందం. మరి యొక్క కుటుంబాలకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ రోజు తెల్లవారు జరి తెల్లవారుజామున మరి జరిగినటువంటి షార్ట్ సర్క్యూట్ వల్ల మరి ఎంత పెద్ద ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. చాలా బాధాకరమైనటువంటి సంఘటన జరిగిందండి కువైట్లోను.
కువైట్, గల్ఫ్ దేశాల్లో, అదేవిధంగా లేబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పని కోసం వాళ్ళు పోయారు, వాళ్ళ సావు వాళ్ళు సచ్చారు అని ఎవరు కూడా అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా నాలాంటి లేబర్ పని చేసుకోవడానికి, అదేవిధంగా పొట్టకూడు కోసం దేశం దాటి ఇటువంటి గల్ఫ్ దేశాలకి వచ్చి పని చేసుకుంటున్న వాళ్ళందరినీ కూడా మన గవర్నమెంట్ గుర్తించింది. అదేవిధంగా ప్రభుత్వాలు, వివిధ దేశాల ప్రభుత్వాలు, వివిధ దేశ పౌరులు అందరూ కూడా మరి గుర్తించి ఎవరు కూడా చిన్న చూపు చూడకుండా వాడు డబ్బు సంపాదించుకుంటా వెళ్ళిపోయాడు, వాడు పోతే ఏంటి, ఏదో వాళ్ళ లేబర్లో వాళ్ళు పోతే ఏంటి మనకి అని అనుకోకుండా ఎంత సమస్య వచ్చింది మన వాళ్ళకి, మన దేశస్తులకి అనేసి మన గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రులు, కేరళ ప్రభుత్వం అందరూ కూడా మరి ముందడుగేసి వాళ్ళు పేదవాళ్ళు ఆ డబ్బు కోసం ఆశపడి వెళ్ళలేదు, పొట్టకూడు కోసం వెళ్ళారు. అటువంటి వాళ్ళు మరణించారు, మన దేశ పౌరులు మరణించారు. డబ్బున్నవాడా పేదోడా అనేసి తేడా చూడకుండా వాళ్ళు మన దేశ పౌరులు అని మరి భావించి తేడా డిఫరెంట్ చూపించకుండా మన యొక్క మరి చనిపోయిన వాళ్ళ మృతదేహాలు ఇమీడియట్గా మన ఇంటి దగ్గరికి తీసుకురావడానికి మన దేశ ప్రభుత్వం మరి చాలా చాలా సహాయం చేసింది. కువైట్లో మంగాఫ్ లేబర్ క్యాంప్లో జరిగినటువంటి ఇంత భారీ అగ్ని ప్రమాద సంఘటన ఎప్పుడూ కూడా చూడలేదు. ఇంతమంది కూడా ఎప్పుడు కూడా చనిపోవడం అనేది నేను ఎప్పుడు కూడా వినలేదు, చూడలేదు. మరి ఎంత భారీ అగ్ని ప్రమాదం జరగడానికి ముఖ్య కారణాలు రూముల్లో ఉన్నటువంటి play wood, గ్యాసు, ఎలక్ట్రికల్ వైర్లు చెల్లాచెదరంగా ఉన్నటువంటి ఆ ఎలక్ట్రికల్ వైర్లు, బట్టలు కూడా పెట్టుకోవడానికి లేకుండా ఉన్నటువంటి కబోర్డ్ సిస్టము అన్నీ కూడా మరి కారణాలు అయినాయి. అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మనమున్న నివాస స్థలము ఏదైతే ఉందో అది పర్ఫెక్ట్గా ఉండడానికి చూసుకోండి. అన్నీ కూడా రూముల్లో ఉండే అన్ని గలీజు వస్తువులన్నీ కూడా తీసి పడేసి నార్మల్గా సాదాగా ఉండేటట్టు అన్నీ కూడా వైర్లు అనేవి అన్నీ కూడా వాల్స్లో ఉండేటట్టు పెట్టుకోండి. ఏవి కూడా పైన అయితే పెట్టొద్దు. ఎందుకనేసి అంటే ఇటువంటి ఫైర్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మొత్తం కూడా ఎలక్ట్రికల్ షార్టేజ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. పైన తీగలు ఏలాడడం కానీ ఇంకా అటువంటి ఎలక్ట్రికల్ వైర్లు ఏమైతే మనకు కనపడేటట్టు ఉన్నాయో అవన్నీ కూడా గోడలో ఉండేటట్టు చూసుకోండి. బయట అయితే పెట్టొద్దు తీగలన్నీ కూడాను. ఈ మధ్యన షార్ట్ సర్క్యూట్ జరగడం వల్ల కరెంటు షాకులు మరి పట్టుకుని చ చనిపోవడం అనేది చాలా మటుకు వింటున్నాం, చూస్తున్నాం. ఈ యొక్క పవర్ కరెంటుకి దూరంగా ఉండండి. తెలిసిన వాళ్ళే మరి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క పని అయితే చేయాలి. ఎలక్ట్రీషియన్లే ఆ పని చేయాలి. నార్మల్ వ్యక్తులు ఎవరో కూడా పనుల దగ్గరికి వెళ్ళొద్దు. ఈరోజు ఎంతమంది చనిపోవడానికి, నలభై ఐదు మంది భారతీయులు చనిపోవడానికి, ఒక ఐదు మంది వేరే దేశస్తులు చనిపోవడానికి ఎంతమంది పదుల సంఖ్యలో వికలాంగులు అవడానికి, గాయాలు అవడానికి కారణం ఈ షార్ట్ సర్క్యూట్ జరిగిందనేసి ఇక్కడ లోకల్ మీడియా, అదేవిధంగా పౌరులు, మన భారతీయులు అందరూ కూడా చెప్పుకుంటున్నారు. చాలా అప్రమత్తంగా ఉండి వ్యవహరించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ యొక్క అగ్ని ప్రమాదంలో మరణించినటువంటి కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించాలి. అదేవిధంగా చనిపోయిన వ్యక్తుల ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుందాం.